Praise the lord. సామెతల గ్రంథము మూడు ఐదో వచనం మనం చదువుకుందాము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. మన పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచాలి. స్వబుద్ధిని ఆధారము చేసుకుని మన పనులను జరిగించకూడదు. నేను జ్ఞానమున్నది, నాకు తెలివి ఉన్నది, నాకు అన్నీ తెలుసు అనే ఆలోచనలో నీవు బ్రతకకూడదు. దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథం మూడు ఏడవ వచనంలో రాయబడి ఉన్నది, నేను మహాజ్ఞానినని నీవు తలంచరాదు, అనుకోకూడదు. దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించవలెను అని దేవుని యొక్క వాక్యములో రాయబడి ఉన్నది. మరి దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు. నేను మహాజ్ఞానిని నీ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకుని నీవు తలంచకూడదు. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, యెహోవాయే తెలివినిచ్చేవాడు, యెహోవాయే సమృద్ధిగా నీకు దయచేయవాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనకూడదు. సామెతల గ్రంథం రెండు ఆరో వచనంలో ఉన్నది, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. మరి దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉన్నది. నీవు మహాజ్ఞానిని నీవు తలంచుకున్నప్పుడు నీవు ఆ జ్ఞానంతో నీవు చేస్తున్నటువంటి ఏ పని కూడా సఫలము కానేరదు. నీవు ప్రతి పనిలో కూడా విఫలమైతావు. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నీవు జ్ఞానము కోసం మొరపెట్టుము, జ్ఞానము కోసము దేవుణ్ణి అడుగుము అని దేవుని యొక్క వాక్యములో సెలవిస్తా ఉన్నది. సామెతల గ్రంథము రెండు రెండో వచనంలో, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకంగా వివేచనకై అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు. ఈ విధంగా ఈ వచనాలన్నీ మనం చదివినట్టయితే మరి జ్ఞానము కోసము దేవుని దగ్గర మరి అడుగుము, దేవుని దగ్గర మోకరించి ప్రయాసపడుము, అడుగుము, నీవు చెవియొగ్గుము అని దేవుని యొక్క వాక్యము, దాన్ని వెదుకుము దేవుని సన్నిధిలో అని దేవుని యొక్క వాక్యము రాయబడి ఉన్నది. అట్టి జ్ఞానమును దేవుడు ఇచ్చేవాడు అని వాక్యములో ఉన్నది. మరి సామెతల గ్రంథం మూడు పదమూడవ వచనంలో, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన వివేచన కలిగిన నరుడు ధన్యుడు అని వాక్యములో ఉన్నది. వెండిని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించిన వాడు జ్ఞానము సంపాదించటం మేలు అని వాక్యంలో ఉన్నది. అపరంజిని సంపాదించటం కంటే జ్ఞానమును సంపాదించటం మేలు అని వాక్యంలో ఉన్నది. ఇవన్నీ వచనాలు కనుక మనము చూసినట్టయితే దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పుడే నీవు అన్ని విధాల దీవించబడతావు. నీ కుటుంబంలోను, నీవు సమాజంలోను, సంఘములోను, నీవు చేయి పనులలోను, నీకు కావలసిన ప్రతి ఒక్క అవస్థలోను, ప్రతి ఒక్క దానిలోనూ నీవు సమృద్ధిగా దీవించబడతావు, గౌరవించబడతావు. నీవు అభివృద్ధిలో ముందు దేవునిలో దీవించబడతావు, అభివృద్ధిలో ముందుకు కొనసాగుతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి అదేవిధంగా సామెతల గ్రంథం మూడు చివరి వచనంలో చూసినట్టయితే ముప్పై ఐదవ వచనంలో జ్ఞానులు ఘనత ఘనతను స్వతంత్రించుకుందురు, బుద్ధిహీనులు అవమానభరితులగుదురు. జ్ఞానులంట ఘనతను స్వతంత్రించుకుంటారు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం రెండు పదవ వచనము, పదకొండవ వచనం, పన్నెండవ వచనం కనుక మనం చూసినట్టయితే పదకొండవ వచనం, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును, అది దుష్టుల మార్గం నుండి మూర్ఖముగా మాట్లాడేవారి చేతుల నుండి నిన్ను తప్పించును. మనల్ని విమర్శించేవారు, మనల్ని చెడగొట్టాలనుకునేవారు, మనల్ని ఇంకెన్నో విధాల ఇబ్బందులకు గురి చేసే వాటి వాటి నుంచి కూడా మనము తప్పించుకునే వారముగా మనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో మనము అనుకున్నటువంటి గమ్యమును దేవుని యొక్క మార్గంలో ముందుకు నడిచే వారముగా ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఇటు వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, సేవకులారా, ప్రతి ఒక్కరిని నేను ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. దేవుని జ్ఞానము కావాలని ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో అడిగి దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలని ప్రభు పేరిట మిమ్మలను మనవి చేస్తూ ఉన్నాను. స్వబుద్ధిని ఆధారం చేసుకుని నేను జ్ఞానిని కదా అని మనము తలంస్తూ ముందుకు వెళ్ళినప్పుడు నువ్వు దేనిలో ఫలించలేవు అని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఇటు వాక్యమును దేవుడు దీవించి మన వినికిడిలో ఫలింపచేసి ఆశీర్వదించి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.